ఇంగ్లాండ్పై రాజ్కోట్ టెస్ట్లో టీమిండియా భారీ విజయం సాధిస్తుందని బహుశా ఎవరూ అనుకుని ఉండరు. ఎందుకంటే రెండో రోజు ముగిసే సమయానికి, అంటే ఆట ముగిసే సమయానికి ఇంగ్లీష్ బ్యాటర్ బెన్ డకెట్ సెంచరీతో 2 వికెట్లను 207 పరుగులు చేసిన ఇంగ్లాండ్ పటిష్ట స్థితిలో నిలిచింది. వ్యక్తిగత కారణాల వల్ల అశ్విన్ కూడా అందుబాటులో లేకపోవడంతో భారత్ ఈ మ్యాచ్లో గెలుస్తుందా అన్న అనుమానాలు చిన్న చిన్నగా వ్యక్తమయ్యాయి. అయితే 3-4 రోజుల్లో మనోళ్ళు చూపించిన జోరు ముందు ఇంగ్లాండ్ దగ్గర సమాధానం లేకుండా పోయింది. అయితే ఇప్పటి వరకు గనక చూసుకున్నట్టయితే 434 పరుగుల భారీ తేడాతో ఇంగ్లాండ్ను భారత జట్టు చిత్తు చేసేసింది. 557 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన ఇంగ్లీష్ జట్టు 122 పరుగులకు కుప్పకూలింది. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఏకంగా ఇప్పటి వరకు టెస్ట్ క్రికెట్లో 556 టెస్ట్ మ్యాచ్లు జరిగితే దానిలో భారత్కు ఇంత భారీ ఆధిక్యతతో, అంటే 434 పరుగుల భారీ తేడా ఆధిక్యతతో ఒక పటిష్టమైన ఇంగ్లాండ్ జట్టును ఓడించడం ఇదే మొదటిసారి. అయితే మరొక వైపు ఇంగ్లాండ్కు టెస్ట్ క్రికెట్లో ఇది రెండో అతిపెద్ద ఓటమి. ఇక 2021లో న్యూజిలాండ్పై ముంబైలో జరిగిన టెస్ట్లో 373 పరుగుల తేడాతో సాధించిన విజయాన్ని తాజాగా మన భారత జట్టు బ్రేక్ చేసేసారనమాట. సో ఇది ఒక గొప్ప ఘనత భారత జట్టుకి. ఇంత గొప్ప విజయం బహుశా భారత జట్టే కాదు, టెస్ట్ క్రికెట్లో ఏ జట్టుకు కూడా సాధ్యం కానిదని చెప్పొచ్చు.